మిత్రులారా, దేశంలో గత 1.5 సంవత్సర కాలంగా పెద్ద ఎత్తున ఆపరేషన్ కగార్ అనే విషయంలో కేంద్ర ప్రభుత్వం ప్రధానంగా మావోయిస్టులు తీవ్రవాదులు అనేటటువంటి దాన్ని అంతిమ యుద్ధంగా కగార్ అనే పేరు మీద మొత్తం పెద్ద ఎత్తున మా ఆదివాసులని, అట్లాగే ప్రజాస్వామికవాదుల్ని, గిరిజనులని చంపడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. ప్రజాస్వామికవాదులు ఎంత ఖండించినా హెచ్చరించినా ఈ రాజ్యాంగాన్ని గౌరవించేటటువంటి స్థితి లేనటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటీవల కాలంగా వాళ్ళు మావోయిస్టులుగా ఉన్నటువంటి ఆ కామ్రేడ్స్ చర్చలు జరిపి మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం చర్చలకు మేము సిద్ధమని ప్రకటించినా కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అసలు దాన్ని ఒప్పుకునే స్థితి లేదని చెప్పేసి చాలా బండగా, అది ఒక బండరాయిగా తయారయ్యి చంపటమే మా మార్గం, చంపటమే మా ధర్మం అన్నట్టుగా చేయడం అనేది హేయమైన చర్య. అందుకని ఇటీవల వాళ్ళు లొంగిపోవటానికా లేకపోతే మాట్లాడుకోవడానికి వస్తున్నటువంటి స్థితిలో కూడా ఎవరి మాట వినలేదు. ఈరోజు హిడ్మాని పట్టుకొని కాల్చి చంపారు. హిడ్మాతో ఉన్నటువంటి వాళ్ళ భార్యను కానీ ఇతర ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులను కానీ పిట్టలు కాల్చినట్టు కాల్చేస్తున్నారు. అందుకని ఒకవైపున మావోయిస్టుల మార్గం సరైందా కాదా, ఏకీభవిస్తారా లేదా అనేది విషయం వేరే, కానీ వాళ్ళు దేశం కోసం, ఈ దేశంలో వనరుల కోసం వాళ్ళు ఏ స్వార్థం లేకుండా పనిచేస్తున్నారు. చాలా సామాజిక ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్ళు సిన్సియర్గా పనిచేస్తున్నారు. ఆ కామ్రేడ్స్ నిజంగా ఈ దేశ ప్రజలకే కాదు ప్రపంచ ప్రజలకు కూడా వాళ్ళ అమరత్వం అట్లా నిలిచిపోతుంది, చరిత్రలో ఉండిపోతుంది. ప్రధానంగా ఆదివాసులను చంపినటువంటి హిడ్మాని, హిడ్మా భార్యని, రాజా అనేటటువంటి ఆ కామ్రేడ్ని చంపడం అనేది ఈ మేము సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథాగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ ఈరోజు మావోయిస్టులు అంటారు, రేపు వామపక్షాలు అంటారు, తర్వాత ప్రజాస్వామికవాదులు అంటారు. అంటే ఎవరు ప్రశ్నించినా, ఈ బీజేపీ ఫాసిస్టు పాలన ఎవరు ఎదురు తిరిగినా ప్రశ్నించినా కూడా కాల్చి చంపడమే మా మార్గం అన్నట్టుగా చేయడం అనేది ఏమైనా చర్య. దీన్ని ప్రజాస్వామికవాదులు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ బీజేపీ పాలనకు వ్యతిరేకంగా, ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాల్లో బుద్ధి చెప్పడానికి పెద్ద ఎత్తున తరలి రావాలని, ఉద్యమంలో ఆ ఉద్యమానికి మీరు కూడా చేయూతనివ్వాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజానీకానికి పిలుపునిస్తున్నది. రేపు రేపు జరగబోయేటటువంటి ఉద్యమాల్లో ఇలాంటి కామ్రేడ్స్ చేసినటువంటి అమరత్వ స్ఫూర్తితో కూడా మేము ముందుకు వస్తామని తెలియజేస్తా ఉన్నాం.